Tirumala లో కలకలం సృష్టించిన కల్తీ నెయ్యి కేసులో SIT దూకుడు పెంచింది. Tirumala laddu నెయ్యి కల్తీ కేసులో కీలక నిందితుడిగా ఉన్న A16 Ajay Kumar సుగంధ్ను అరెస్టు చేసినట్లు SIT అధికారులు తెలిపారు. Ajay Kumar monoglycerides, acetic acid ester వంటి రసాయనాలను బోలేబాబా కంపెనీకి సరఫరా చేసినట్లు దర్యాప్తులో బయటపడింది. ఈ కెమికల్స్ను పామాయిల్ తయారీలో వినియోగించి అదే పామాయిల్ను నెయ్యి పేరుతో Tirumala లడ్డూల తయారీ కోసం సరఫరా చేసినట్టు, ఆ నెయ్యినే లడ్డూల తయారీలో ఉపయోగించినట్లు SIT గుర్తించింది. దీంతో లడ్డూల తయారీలో ఉపయోగించిన నెయ్యిలో 90% వరకు పామాయిల్ ఉన్నట్టు వెల్లడైంది. గత ఏడాదిలో బోలేబాబా కంపెనీకి పామాయిల్ తయారీలో అవసరమైన కెమికల్స్ను అజయ్ కుమార్ సరఫరా చేస్తున్నట్లు SIT పేర్కొంది. ఇక అజయ్ కుమార్ను SIT అధికారులు నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. దీంతో అజయ్ కుమార్కు ఈ నెల 21వ తేదీ వరకు ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం రిమాండ్ విధించింది. Tirumala లో కలకలం సృష్టించిన కల్తీ నెయ్యి కేసులో SIT దూకుడు పెంచింది. Tirumala laddu నెయ్యి కల్తీ కేసులో కీలక నిందితుడిగా ఉన్న A16 Ajay Kumar సుగంధ్ను అరెస్టు చేసినట్లు SIT అధికారులు తెలిపారు. Ajay Kumar monoglycerides, acetic acid ester వంటి రసాయనాలను బోలేబాబా కంపెనీకి సరఫరా చేసినట్లు దర్యాప్తులో బయటపడింది. ఈ కెమికల్స్ను పామాయిల్ తయారీలో వినియోగించి అదే పామాయిల్ను నెయ్యి పేరుతో Tirumala లడ్డూల తయారీ కోసం సరఫరా చేసినట్టు, ఆ నెయ్యినే లడ్డూల తయారీలో ఉపయోగించినట్లు SIT గుర్తించింది. దీంతో లడ్డూల తయారీలో ఉపయోగించిన నెయ్యిలో 90% వరకు పామాయిల్ ఉన్నట్టు వెల్లడైంది. గత ఏడేళ్లుగా బోలేబాబా కంపెనీకి పామాయిల్ తయారీలో అవసరమైన కెమికల్స్ను అజయ్ కుమార్ సరఫరా చేస్తున్నట్లు SIT పేర్కొంది. ఇక అజయ్ కుమార్ SIT అధికారులు నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. దీంతో అజయ్ కుమార్కు ఈ నెల 21వ తేదీ వరకు ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం రిమాండ్ విధించింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా తిరుపతి ప్రతినిధి సెల్వంని అడిగి తెలుసుకుందాం. సెల్వం, చెప్పండి.
గుడ్ మార్నింగ్ గగన. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన Tirumala కల్తీ నెయ్యి కేసు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సుదీర్ఘకాలంగా విచారణ జరుగుతున్న ఈ కేసులో కూడా SIT దూకుడు పెంచిందని మనం ప్రధానంగా చెప్పుకోవాలి. ఈ కేసులో ఏ 16గా ఉన్నటువంటి కీలక నిందితుడు అజయ్ కుమార్ సుగంధను కూడా నిన్నటి రోజున SIT అరెస్ట్ చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. అజయ్ కుమారు గిజ్రాయిడ్ యాసిడ్, యాస్టర్ లాంటి కెమికల్ ను బోలే బాబా కంపెనీకి సరఫరా చేసినట్లు కూడా ఇటు SIT అయితే గుర్తించినట్టు పరిస్థితి. అదేవిధంగా లడ్డూలు తయారు చేసే నెయ్యిలో కూడా సుమారు చూసుకుంటే 90% పైగా కూడా పామాయిల్ వినియోగించినట్లు SIT గుర్తించినటువంటి పరిస్థితి. పామాయిల్ తయారీకి కూడా మోహన్ మోన్ గిజారాయిడ్స్, అసెటిక్ యాసిడ్ లాంటి కెమికల్స్ కూడా వాడినట్లు కూడా SIT అయితే గుర్తించినటువంటి పరిస్థితి. అజయ్ కుమార్ గత 7 ఏళ్లుగా భోలే బాబాకు పామాయిల్ కూడా తయారు చేయడానికి కెమికల్స్ ను సరఫరా చేస్తున్నట్లు SIT ప్రత్యేకంగా గుర్తించినటువంటి పరిస్థితి. నిందితుడు అజయ్ కుమార్ ను కూడా నెల్లూరు ఏసీబీ కోర్టులో కూడా హాజరుపరిచారు SIT అధికారులు. ఈ క్రమంలో అజయ్ కుమార్ ను కూడా నవంబర్ 21వ తేదీ వరకు కూడా కోర్టు రిమాండ్ విధించినట్టు కూడా మనకి ప్రధానంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని కీలక అంశాలను కూడా SIT దర్యాప్తు వేగవంతం చేస్తుంది. దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే ఇంకా కొన్ని తెలియాల్సి ఉంది గగన.
ఎస్ సెల్వం, అంటే ఇప్పటికే దాదాపు ఆల్రెడీ చాలాసార్లు A16 ఇందులో కీలక పాత్ర వహించినట్లు తెలుస్తుంది. అంటే తిరుపతి లడ్డు అంటే అది చాలా మందికి భక్తులకు ఒక సెంటిమెంట్గా చూడొచ్చు. అలాంటి దానిని లడ్డు అని ఒక ప్రత్యేకమైన అంశాన్ని ఇక్కడ మనం చూస్తున్నాము. అసలు A16 పై ఎలాంటి కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఖచ్చితంగా ఎంతో హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి కలియుగ వెంకటేశ్వరుడిని ఈ రెప్పపాటు దర్శిస్తే చాలు అని చెప్పి భక్తులు ప్రగాఢంగా విశ్వాసంగా నమ్ముతారు. అదే విధంగా తిరుమలకు వచ్చినటువంటి ప్రతి భక్తుడు వాళ్ళ సొంత గ్రామాలకు వెళ్ళినప్పుడు ప్రధానంగా ఎవరైనా కూడా అడిగేది ఒకటి, స్వామివారి లడ్డు కావాలి, లడ్డు తెచ్చారని చెప్పని ప్రధానంగా అడుగుతుంటారు. ఈ నేపథ్యంలో అలాంటి లడ్డూలో ఈ విధంగా కల్తీ జరగడం పట్ల ఇటు దేశవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించినటువంటి పరిస్థితి నెలకొంది. దీనికి సంబంధించి కూడా SIT ఏదైతే ఈ కల్తీ నెయ్యి అంటే ఆ గతంలో ఉన్నటువంటి ఈవో శ్యామలరావు దీన్ని బయట పెట్టినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి అప్పటి నుండి SIT వేగవంతంగా కూడా దర్యాప్తు చేస్తుంది. దీనిపైన A16 గా పేర్కొన్నటువంటి నిందితుడి పైన కూడా కఠిన చర్యల దిశగా కూడా ఇట యాక్షన్ తీసుకోవాలని కూడా ఇటుకే టీటీడీ కూడా ప్రత్యేక చర్యలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి నెలకొంది.
Yes right, thank you for the update Selvam.